హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరుగుతుందండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి భేటీ అయితే కానుంది. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటున్నట్లు సమాచారం. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు నుంచి రావాల్సినటువంటి ఈఎల్ అంటే ఈఎల్ సెలవుల బకాయిలు, అదేవిధంగా పదకొండవ పిఆర్సీ బకాయిలు, పన్నెండవ పిఆర్సీ కమిషన్ను నియమించడం, పెండింగ్లో ఉన్నటువంటి పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏల చెల్లింపులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన చర్చలు అయితే జరగనున్నాయండి. విష ఈ విషయాలన్నింటినీ కూడా పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ అమరావతిలోని వెలగపూడిలో రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే జరగనుందండి. వాస్తవానికి ఈ సమావేశం గురువారమే మధ్యాహ్నమే జరగాల్సి ఉన్నప్పటికీ అనివార్య కారణాలతో వాయిదా అయితే పడింది. అయితే ఈ నేపథ్యంలో శుక్రవారం ఈ యొక్క వెలగపూడిలోని సచివాలయంలో అయితే మధ్యాహ్నం రెండు గంటలకి మంత్రివర్గ సమావేశం అయితే జరగనుందండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రభుత్వం పలు బిల్లులను కూడా ఆర్డినెన్స్ల రూపంలో ప్రవేశపెట్టి ఆమోదింపజేస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అంశాలు మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు. అయితే ఈ క్యాబినెట్ సమావేశంలో భాగంగా రానున్న దసరా పండుగ నేపథ్యంలో ఉద్యోగులకు కనీసం ఒక శుభవార్త అయినా ప్రకటించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను విడుదల చేయటం, కొత్త పిఆర్సీ కమిషన్ను నియమించడం, ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించడం, అలాగే ఇతర పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈరోజు ఉద్యోగులకు సంబంధించి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అయినా ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పి అందరూ కూడా యోచిస్తూ ఉన్నారు. దసరా పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను మంజూరు చేయాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులైనటువంటి హృదయరాజు గారు కోరడం జరిగింది. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ముప్పై శాతం మధ్యంతర భృతిని ఇవ్వాలని చెప్పి వారు విన్నవించారండి. రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న అతీత సెలవులను నగదు రూపంలో చెల్లించాలని, పదకొండవ పిఆర్సీ డిఏ బకాయిలను కూడా చెల్లించేందుకు ఒక స్పష్టమైనటువంటి ఒక షెడ్యూల్ని ప్రకటించాలని కూడా విజ్ఞప్తి చేశారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలను కూడా వెంటనే క్లియర్ చేయాలని కూడా ఏపీటీఎఫ్ డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ఈ విషయాలపై ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమావేశంలో కేవలం ఉద్యోగుల సమస్యలే కాకుండా అమరావతి ఎస్విపివి అమరావతి సుస్థిర ప్రణాళిక అభివృద్ధి ప్రాధికార సంస్థ సహా పలు ఇతర బిల్లులు, ఆర్డినెన్స్లకి కూడా ఆమోదం లభించిందండి. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల పురోగతులపైన ఈ సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉంది. దసరా పండుగ ముందు ఉద్యోగులకు ఒక శుభవార్త అందుతుందా లేదా అన్నదైతే ఈ క్యాబినెట్ సమావేశం పూర్తయిన తర్వాత స్పష్టమవుతుందండి. ఉద్యోగ సంఘాలు చేస్తున్న డిమాండ్లను ప్రభుత్వం ఎంతో వరకు పరిగణనలోకి తీసుకుంటుందా, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి ఈసారైనా ఒక గుడ్ న్యూస్ అయినా వస్తుందా అని చెప్పి వేచి అయితే చూడాలి. మొత్తానికి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి దసరా కానుకగా ఐఆర్ ప్రకటనకు రంగం సిద్ధమని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ ఎనిమిది శాతం ఐఆర్ను ప్రకటించేందుకు సిద్ధమవుతుంది ఆర్థిక శాఖ అని చెప్పి అప్డేట్ అయితే రాగింది. అయితే ఆ విషయం కూడా ఈ నెల జరిగేటువంటి ఈ ఈరోజు జరిగేటువంటి ఈ క్యాబినెట్ భేటీలోనే చంద్రబాబు గారు అయితే ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు అధికారిక సమాచారం రావటం జరిగింది. ఫైల్ కూడా సిద్ధం చేయాలని ఆర్థిక శాఖను సీఎం గారు ఏకంగా చంద్రబాబు గారే ఆదేశించినట్లు సమాచారం. అయితే ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఈరోజు అయితే జరగనున్న నేపథ్యంలో మొత్తానికి ఈ బిల్లుకు సంబంధించి కూడా అంటే దసరా పండుగ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్ ఎనిమిది శాతం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అప్డేట్ అయితే రావటం జరిగిందండి. కొన్ని వర్గాల ప్రకారం ఎనిమిది శాతం మాత్రమే ఐఆర్ను ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిఆర్స్కి సంబంధించిన ఇతర పెండింగ్ బిల్లులపై కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ విషయాలన్నీ కూడా మనకి అధికారిక సమాచారం రావటం జరిగిందండి. ఈరోజు దసరా పండుగ ముందునున్న నేపథ్యంలో ఇప్పుడు జరగబోయేటువంటి ఈ క్యాబినెట్ భేటీ ఉద్యోగ పెన్షనర్లకు చాలా ఉత్కంఠగా అయితే నిలుస్తుంది. ఏది ఏమైనా రెండు గంటల తర్వాత మనకు ఏ విషయం అనేది పూర్తిగా అయితే అర్థమవుతుందండి, ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా క్యాబినెట్ భేటీ తర్వాత మనకి వచ్చిన అప్డేట్తో వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఉద్యోగులకు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారన్న విషయాన్ని పూర్తి వివరాల కోసం అంటే మన ఛానల్ అయితే ఆ అప్డేట్లో అయితే ఉండండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.